అందరికీ నా పేరు సృజన. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియోస్ కనుక చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకైతే హాలిడేస్ ఉన్నాయి కదా వరుసగా 3-4 డేస్. నేను మా హస్బెండ్ పిల్లలు కలిసి అయితే బయటికి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తాం అనేది అయితే మీరు లాస్ట్ వరకు చూడండి. అల్వాల్ టు ఐటీసీ కోహినూరు హోటల్కి వెళ్తున్నాం అన్నమాట. అబ్బచ్చా మీకు అంత సీన్ ఉందా అనుకుంటారు ఆ హోటల్ గురించి తెలిసిన వాళ్ళైతే, తెలియని వాళ్ళైతే ఏమనుకుంటారో మీరే గెస్ చేసి అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే జస్ట్ అల్వాల్ అయితే దాటినాం అన్నమాట. అసలు పిల్లల్ని బయటికి తీసుకొని వెళ్ళిందంటే వాళ్ళ సంతోషం అయితే మామూలు. ఎప్పుడు లాల్ బజార్ నుంచి వెళ్ళి పోతాం కానీ ఒకసారి కూడా లోపలికి వెళ్ళి దేవుణ్ణి అయితే చూడలేదు, అమ్మవారిని. ఎప్పుడైనా వీలున్నప్పుడైతే తప్పకుండా వెళ్ళాలి ఈసారి అని అనుకుంటున్నాం. ఎట్లయితే చూడాలిగా. మా చిన్నప్పటిదైతే ఫుల్ హ్యాపీగా ఉందన్నమాట, మస్తు జోష్ మీద ఉంది ఈసారి. చాలా రోజుల తర్వాతనైతే బయటికి తీసుకొని వెళ్ళినాం. మాకు ఏం దిష్టి తగిలిందో ఏమో, ఇంకా ఇప్పటి నుంచి అయితే వెహికల్ మా దగ్గర ఉండదు కాబట్టి అయితే ఇంకా బయటికి వెళ్ళేది అయితే చాలా తగ్గిపోతుంది అన్నమాట. ఇంకా అంతే, బయట వీడియోస్ ఎక్కువైతే రావు, ఒక 2-3 వస్తాయి అంతే, తక్కువ. ఇంకా కుకింగ్ వీడియోసే వస్తాయి ఇంకా, ఎందుకంటే అంతే, ఇంకా ఎందుకు అంటే అంతే. మా చిన్నదైతే ఈసారి ఫుల్ జోష్ మీద ఉంది, మంచిగా సాంగ్స్ పెడితే కార్లో డ్యాన్స్ అయితే చేస్తుంది. పెద్దదేమో సాంగ్స్ అన్నీ మారుస్తూ ఉంటుంది, దానికి తగ్గట్టుగా స్టెప్స్ వేస్తూ ఉంటుంది అన్నట్టు. ఇంకా జర్నీ అట్లా సాఫీగా వెళ్ళిపోతుంటే మధ్యలో ఏదో ఎవరిదో షిఫ్ట్ కార్ అయితే ఆ మంట కనిపించలేదు మీకైతే వీడియోలో. మన లైఫ్ ఎట్లుంటుందంటే నెత్తికి ఫుల్గా నూనె పెట్టుకొని మంచిగా ఖాళీగా రెస్ట్ తీసుకుందామన్న రోజైతే బయట ప్లాన్ చేస్తారన్నమాట. ఇక అట్లుంటుంది. ఏం చేస్తాం, ఆడోళ్ళకి వచ్చిన కష్టాలు ఇవన్నీ. ఇంకా నెత్తికి ఆయిల్ అనేది ఆ ప్రాబ్లం అయితే లేడీస్కే తెలుస్తుంది. ఆ విషయాలన్నీ పక్కకు పెడితే వెదర్ అయితే మస్తుంది. క్లౌడ్స్ మబ్బులు ఎంత ప్రశాంతంగా ఉంది ఆకాశం అంటే వర్షం పడే ముందట ఇట్లనే ఉంటుందేమో. వెదర్ అయితే మంచిగా అనిపించింది, మరీ ఎండ లేదు మరీ చల్లగా లేదు. నువ్వు లోపల కూర్చున్నావు నీకేం తెలుస్తుందిలే అక్క, ఎండలో తిరిగితే కదా దిగి తెలిసేది అనుకుంటారేమో. ఇంకా మేము కూడా ఎండలు అంతా వ్యవసాయం చేసి వచ్చిన వాళ్ళమే, కానీ ఇంకా కొన్ని అక్షంతలు పడ్డ తర్వాత తల మీద ఇట్లా నీడకొచ్చి ఇట్లా ఉండవలసి వస్తుంది. ఇంకా మేమైతే హోటల్ దగ్గర దాకా వెళ్ళినాము, బట్ హోటల్ లోపలికైతే వెళ్ళలేదన్నమాట. ఎందుకంటే చాలా ఎక్స్పెన్సివ్ కాబట్టి మేమైతే వెళ్ళలేదు. ఇంకా వెళ్ళిన వాళ్ళు చెప్పిర్రు, అక్క అది నువ్వు తట్టుకోలేవు, బాగా కాస్ట్ ఉంటుంది, ఇంకా అందరిలాగానే బిర్యానీ ఉంటుంది. సరే ఉంటే టేస్ట్ ఏమైనా ఉంటుండొచ్చు, కానీ ఇంకా అంత అంబియన్స్ ఇవన్నీ ఉంటాయి కదా కథలు. ఇంకా ఉన్న వాళ్ళకు కూడా మంచి మంచి హోటల్స్ కావాలి కదా, వాళ్ళ డబ్బులు ఏడ ఖర్చు పెడతారు పాపం అని చెప్పేసి అట్లాంటివి కడతారో ఏమో. లేదంటే సెలబ్రిటీలు, క్రికెటర్స్ వాళ్ళు వీళ్ళు వచ్చినప్పుడు ఉండడానికి కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి. మస్తుంది హోటల్ అయితే. బయట నుంచి గూగుల్లో పిక్స్ చూస్తే కూడా హైలైట్ అనిపించింది. ఇంకా మేమైతే వెళ్ళలేదు. కేబుల్ బ్రిడ్జి పక్కనే ఇనార్బిట్ మాల్ ఉంటుంది, పెద్ద మాలు. అక్కడికైతే వెళ్ళినామన్నమాట. ఇనార్బిట్ మాల్ అయితే అల్లకి ఎప్పుడు వెళ్ళినామా ఎప్పుడు వస్తున్నామా ఏం అర్థం కాదు. పోవడమే మన వంతు, రావడం ఏ టైం అయితే కూడా తెలియదు. అంత టైంపాస్ అయిపోతుంది అన్నమాట. అలా ఏం కొనేది ఉండదు, ఎందుకంటే అలా అన్నీ ఎక్స్పెన్సివే ఉంటాయి. ఒక ఫ్లోర్లో మాత్రం ఒక షాపింగ్ మాల్ ఉంటుంది, అల్ల ఒక్కదానిలోనే తక్కువ ఉంటాయి. ఇదే ఐటీసీ కోహినూరు హోటలు. అసలు ఎంత భలే కట్టిండ్రు కదా దాన్ని మాత్రము, ఇట్లా వి షేప్ల లాగా దగ్గర నుంచి చూస్తేనైతే వెరైటీగా అనిపిస్తుంది, అట్లా ఎట్లా సెట్ అయింది అనిపిస్తుంది. తర్వాతనైతే కుమారి ఆంటీ స్టాల్ ఉంటుంది కదా, అక్కడికైతే మేము ఎప్పుడు వీడియోలో చూడడమే, దాని పక్కనే కాబట్టి చూద్దామని చెప్పి అక్కడ దాకా వెళ్ళినాము. ఆ రోజైతే కుమారి ఆంటీ స్టాల్ పెట్టలేదు. మరి ఇప్పుడు ఫేమస్ అయిన తర్వాత పెడుతుందా పెట్టలేదా తెలియదు. ఇంకా మన యూట్యూబర్స్ కానీ జనాలు కానీ ఎవరైనా ఇంకా ఫేమస్ చేయాలంటే చేసేస్తారు అంతే, అది వాళ్ళ ఇష్టము. ఇంకా జ్యూస్ అయితే తాగేసినాం మేము ఇక్కడ పక్కన. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇనార్బిట్ మాల్ వీడియో వస్తుంది, ప్లీజ్ అందరు తప్పకుండా చూడండి. మా వారు దిగి అయితే పైనాపిల్ జ్యూస్ తీసుకొని వచ్చిండు, ఎందుకంటే ఇంకా ఆడ ఫుడ్ అంతా ఏం తినాలని మాకు ఇంట్రెస్ట్ లేదు. హోటల్ చూడండి ఎంత బాగుందో, దూరం నుంచి చూస్తుంటే మస్తు అనిపించింది. చూడడానికి రెండు కళ్ళు అయితే చాలేవన్నమాట. ఈ పెద్ద పెద్ద ఆఫీసుల పక్క నుంచి వెళ్తుంటే మన పిల్లలు కూడా మంచిగా చదువుకొని ఇట్లాంటి కంపెనీలో జాబ్ చేయొచ్చు కదా అనే ఒక ఆశ అయితే ఏ పేరెంట్స్కైనా ఉంటుంది ఇట్లాంటివి చూసినప్పుడు. కానీ ఎందులో ఉండే కష్టం అందులోనే ఉంటుంది. కష్టం ఎందులో ఉన్నా మన పిల్లలు సక్సెస్ అయితే పేరెంట్స్కి అయితే హ్యాపీనెస్ ఉంటుంది. అయితే నువ్వెందుకు కాలేదక్క అని అనుకుంటారేమో, ఇంకేం చేస్తాం, మన టైం అట్లుందన్నమాట. హోటల్ దగ్గర దాకా ఇచ్చినాం కదా, కళ్ళ ముందు నుంచే వెళ్తున్నాం అన్నమాట. హోటల్ దగ్గర నుంచి వెళ్ళి మనసంతా లాగుతుంది, కానీ ఇంకా మనం కంట్రోల్ ఉండాలి అంతే.